శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi channel ప్రేక్షకులందరికీ నమస్కారం. లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలగాలంటే ఇంట్లో ఆడవాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. లక్ష్మీ కటాక్షం ఇంటికి, ఇంట్లో ఉన్న సభ్యులందరికీ సంపూర్ణంగా కలగాలంటే ఇంట్లో ఆడవాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వాటిలో ముఖ్యమైనవి ఏంటంటే, కొన్ని వస్తువులు సాధ్యమైనంత వరకు కింద పడకుండా చూసుకోవాలి. ఎప్పుడు కూడా ఆడవాళ్ళు వంట చేసుకునేటప్పుడు ఉప్పు డబ్బా పొరపాటున కూడా కింద పడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఉప్పు అనేది నవగ్రహాల్లో శుక్రుడు, చంద్రుడు ఈ రెండు గ్రహాలకు సంకేతం. ఎప్పుడైతే ఇంట్లో పొరపాటున ఉప్పు డబ్బా కింద పడుతుందో ఆ ఇంట్లో శుక్రచంద్రుల బలం తగ్గిపోతుంది. దానివల్ల కుటుంబ కలహాలు పెరుగుతాయి. ఒకవేళ పొరపాటున ఉప్పు డబ్బా కింద పడినప్పటికీ ఆడవాళ్ళు ఏం చేయాలంటే, కింద పడ్డ రోజు సాయంకాలం పూట ఇంట్లో ఉప్పు దీపం వెలిగించుకోండి. అలా ఉప్పు దీపం పెట్టుకుంటే ఉప్పు డబ్బా కింద పడ్డ దోషం మొత్తం పోతుంది. అలాగే ఒక్కొక్కసారి పొరపాటున ఇంట్లో కుంకుమ జారి కింద పడిపోతూ ఉంటుంది. కుంకుమ కింద పడిపోయిందంటే అర్థం ఏంటంటే కుటుంబంలో అన్యోన్యత పరంగా కానీ ఇతర ఇబ్బందులు కానీ వచ్చే సూచనలు ఉంటాయి. అలాంటప్పుడు ఆడవాళ్ళు ఏం చేయాలంటే, పొరపాటున కుంకుమ జారి కింద పట్టడం ఇలాంటివి జరిగినప్పుడు ఒకసారి అమ్మవారి ఆలయంలో కుంకుమార్చన చేయించుకోండి. దుర్గాదేవి కుంకుమ పూజ చేయించుకుంటే కుంకుమ కింద పడ్డ దోషం అనేది తొలగిపోతుంది. అలాగే ఒక్కొక్కసారి పొరపాటున వంట చేసేటప్పుడు కానీ లేకపోతే పూజా మందిరంలో దీపారాధన చేసేటప్పుడు కానీ నూనె కింద పడిపోతూ ఉంటుంది. వంటగదిలో నూనె డబ్బా కింద పడిపోవటం, నూనె సీసా కింద పడటం, లేదా పూజ చేసేటప్పుడు ఆ నువ్వుల నూనె పొరపాటున చేయి జారి ఆ డబ్బా కింద పడిపోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైనా నూనె కింద పడింది అంటే మానసిక ఆందోళన పెరుగుతుందని అర్థం, అప్పుల సమస్యలు పెరిగే సూచనలు ఉన్నాయని అర్థం. అలాంటప్పుడు ఆ దోషం పోవాలంటే ఒకసారి ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ నువ్వుల నూనె ఎవరికైనా దానం ఇవ్వాలి. నువ్వుల నూనె శనివారం దానం ఇస్తే నువ్వుల నూనె కింద పడ్డ దోషం మొత్తం కూడా తొలగిపోతుంది. అలాగే పూజ చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి పూజా పళ్ళెం అనేది కింద పడిపోతూ ఉంటుంది. పూజా పళ్ళెం కింద పడిపోయినప్పుడు దేవాలయంలో ఇష్టదైవానికి ఒకసారి అర్చన చేయించుకుంటే ఆ దోషం తొలగిపోతుంది. దీపారాధన కుందులు సాధ్యమైనంత వరకు నేల మీద లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే దీపారాధన కుందులు వెండివి కాబట్టి అవి ఒక పళ్ళెల్లో ఉంచి జాగ్రత్తగా దీపం పెట్టుకుంటూ ఉండాలి. ఒక్కొక్కసారి పొరపాటున దీపారాధన కుందులు కూడా పూజ చేసుకునేటప్పుడు మనం తోమి పూజ గదిలోకి తీసుకొచ్చాక కింద పడిపోతూ ఉంటాయి.
అలా పొరపాటున దీపారాధన కుంది కింద పడిపోయినట్లయితే ఆ దోషం వల్ల కుటుంబంలో ఆర్థికంగా ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. అలా రాకుండా ఉండాలంటే మీకు దగ్గరలో ఉన్న దేవాలయ ప్రాంగణంలో ప్రదోష కాలంలో దీపాన్ని వెలిగించి రండి. సాయంకాలం ఐదు పదిహేను నుంచి ఐదు నలభై ఐదు మధ్యలో దీపం పెట్టి రండి. అప్పుడు ఆ దోషం అనేది తొలగిపోతుంది. అలాగే పూజ చేసుకునేటప్పుడు రుద్రాక్షలు పొరపాటున కింద పడ్డా, రుద్రాక్షమాల కింద పడ్డా, అలాంటప్పుడు కూడా ఇంటికి దోషం ఏర్పడుతుంది, దృష్టి దోషాలు పెరుగుతాయి. ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే రుద్రాక్షలు నీళ్ళలో కలిపి ఆ నీటితో శివాభిషేకం చేసుకోండి. రుద్రాక్ష జలాలతో శివాభిషేకం చేస్తే ఆ దోషం తొలగిపోతుంది. ఇలా ఆడవాళ్ళు ఇంట్లో ప్రత్యేకమైన జాగ్రత్తలు పాటించాలి. దాంతోపాటు పెళ్ళైన తర్వాత ఆడవాళ్ళు కొన్ని వస్తువులు ఫ్రీగా తల్లి దగ్గర నుంచి తెచ్చుకోకూడదు. ఒకసారి పెళ్ళైపోయిందంటే కొన్ని వస్తువులు తెచ్చుకునేటప్పుడు తల్లికి డబ్బులు ఇచ్చి తెచ్చుకోవాలి. ఆ వస్తువులు ఏంటంటే గుమ్మడికాయ గుమ్మడికాయ తర్వాత కత్తి, బ్లేడు, చాకు, తర్వాత మిరపకాయలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, చీపురు, ఇవన్నీ కూడా పెళ్ళైన తర్వాత తల్లికి కొంత డబ్బులు ఇచ్చి మళ్ళీ తెచ్చుకోవాలి. ఫ్రీగా మాత్రం తల్లి దగ్గర నుంచి పెళ్లి తర్వాత ఈ వస్తువులు తెచ్చుకోకూడదు. అలాగే ఉప్పు కానీ నూనె కానీ పెళ్ళి తర్వాత తల్లి దగ్గర నుంచి ఉచితంగా తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకుంటే కూడా ఇబ్బందులు వస్తాయి. ఈ జాగ్రత్తలు మహిళామణులు తప్పనిసరిగా పాటించాలి. అద్దం కూడా ఫ్రీగా తెచ్చుకోకూడదు. అద్దానికి కూడా తల్లికి పెళ్ళైన తర్వాత డబ్బులు ఇచ్చి ఇంటికి తెచ్చుకోవాలి. ఇలా మహిళామణులు ఇంట్లో ప్రత్యేకమైన జాగ్రత్తలు పాటించడం ద్వారా లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కావచ్చు. మీ ఇంట్లో వ్యాపార స్థలంలో ఖచ్చితంగా ఉండాల్సిన ఫోటోలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఏ బిజినెస్ చేస్తున్నా సరే ఆ బిజినెస్ బ్రహ్మాండంగా సక్సెస్ అవ్వాలంటే ఖచ్చితంగా మీరు బిజినెస్ చేసే చోట లోపల మూడు ఫోటోలు ఉండాల్సిందే అని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ మూడు ఫోటోల్లో మొట్టమొదటి ఫోటో ఏంటంటే శివ పరివారం ఉన్నటువంటి ఫోటో. అంటే శివుడు, పార్వతి, గణపతి, కుమారస్వామి, అలాగే నందీశ్వరుడు, వీళ్ళందరూ ఉన్నటువంటి చిత్రపటాన్ని శివ పరివారం ఉన్న చిత్రపటం అంటారు. అది కంపల్సరీగా మీ బిజినెస్ ప్లేస్లో ఉండాలి. ఆ తర్వాత రెండో ఫోటో ఏంటంటే అష్టలక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి ఫోటో. వెంకటేశ్వర స్వామి ఫోటో అందరూ ఉంచుతారు, కానీ ఎలాంటి ఫోటో వ్యాపార స్థలంలో పెడితే వ్యాపారం అద్భుతంగా పురోభివృద్ధి సాధిస్తుంది, వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లాలంటే ఎలాంటి వెంకటేశ్వర స్వామి ఫోటో ఉండాలంటే అష్టలక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి ఫోటో ఉండాలి. అంటే వెంకటేశ్వర స్వామి నిల్చొని ఉంటే చుట్టూతా ఎనిమిది మంది లక్ష్ములు, అష్టలక్ష్ములు ఉండారు.
అలాంటి అష్టలక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి చిత్రపటం ఏర్పాటు చేసుకోవాలి. అలాగే మూడో చిత్రపటం ఏంటంటే లక్ష్మీ కుబేర చిత్రపటం. ఇది కూడా తప్పకుండా మీ వ్యాపార స్థలంలో ఏర్పాటు చేసుకోవాలి. మీరు ఏ బిజినెస్ చేస్తున్నా సరే ఆ బిజినెస్ బ్రహ్మాండంగా షైన్ అవ్వాలంటే ప్రతి ఒక్క వ్యాపారస్తుడి వ్యాపార స్థలంలో ఈ మూడు ఫోటోలు ఉండి తీరాల్సిందే. శివ పరివారం ఉన్న చిత్రపటం, అష్టలక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి చిత్రపటం, లక్ష్మీ కుబేర చిత్రపటం, ఈ మూడు మీ వ్యాపార స్థలం లోపల ఉండాలి. వ్యాపార స్థలం బయట వైపు కనుదిష్టి గణపతి ఫోటో ఉండాలి. అలాగే ఇంట్లో కూడా పూజ గదిలో, హాల్లో, బెడ్రూమ్లో కొన్ని ఫోటోలు ఉంటే బ్రహ్మాండంగా అదృష్టం కలిసి వస్తుంది. ఎవరికైనా సరే మీ ఇంట్లో పూజ గదిలో వెంకటేశ్వర స్వామి హృదయంలో లక్ష్మీదేవి ఉన్నటువంటి ఫోటో ఉంటే చాలా మంచిది. లక్ష్మీ హృదయ వెంకటేశ్వర చిత్రపటం అంటారు. అంటే వెంకటేశ్వర స్వామి వక్షస్థలానికి సమీపంలో లక్ష్మీదేవి ఉంటుంది. అలాంటి ఫోటో పూజ గదిలో పెట్టుకుంటే మీకు తిరుగుండదు. అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో కానీ, అభయాంజనేయ స్వామి ఫోటో కానీ, లక్ష్మీ నరసింహస్వామి ఫోటో కానీ ఇవి కూడా పూజ గదిలో ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. అయితే చాలామంది అయ్యప్ప స్వామి ఫోటోలు కూడా పూజ గదిలో పెడతారు. కానీ వాస్తవానికి అయ్యప్ప దీక్ష తీసుకున్నప్పుడు మాత్రమే అయ్యప్ప స్వామి ఫోటో పూజ గదిలో ఉండాలి. దీక్ష పూర్తయిపోయిన తర్వాత ఆ ఫోటోని దగ్గరలో ఉన్న దేవాలయంలో ఉంచి రావాలి. నవగ్రహాల ఫోటోలు, శనీశ్వరుడి ఫోటో, దుర్గాదేవి పులి వాహనం మీద కూర్చున్న ఫోటో, ఇలాంటి ఫోటోలు ఏవి కూడా పూజ గదిలో ఉండకూడదు. అలాగే మీ బెడ్రూమ్లో రాధాకృష్ణుల ఫోటో ఉంటే చాలా మంచిది. ఎప్పుడు భార్యాభర్తలు కొట్టుకుంటూ ఉంటున్నారనుకోండి, వాళ్ళ బెడ్రూమ్లో రాధాకృష్ణుల ఫోటో పెట్టండి, లేదా రాధాకృష్ణుల విగ్రహం పెట్టండి. ఖచ్చితంగా గొడవలన్నీ తగ్గిపోతాయి, దాంపత్యంలో అనుకూలత పెరుగుతుంది. అలాగే మీ ఇంట్లో హాల్లో ఒక అద్భుతమైన ఫోటో పెట్టుకుంటే మీ జీవితంలో మీరు ఊహించని విధంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఆ ఫోటో ఏంటంటే శ్రీనివాస కళ్యాణం ఫోటో. శ్రీనివాసుడు కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకున్న చిత్రపటం శ్రీనివాస కళ్యాణం చిత్రపటం మీ ఇంట్లో హాల్లో పెట్టుకోండి. మీ జీవితంలో వచ్చే అద్భుతమైన మార్పును మీరే గమనించండి. అలాగే పరమేశ్వరుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్న శివ కళ్యాణం ఫోటో కూడా హాల్లో పెట్టుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే మీరు ఒక పని ప్రారంభించినప్పుడు ఖచ్చితంగా ఆ పనిలో సక్సెస్ రావాలంటే కృష్ణార్జునులు రథం మీద ప్రయాణం చేస్తున్నటువంటి చిత్రపటాన్ని మీ ఇంట్లో హాల్లో ఏర్పాటు చేసుకోండి. చాలామందికి గుర్రాలు ఇంట్లో ఉండకూడదనేటటువంటి అపోహ ఉంటుంది. ఇది కేవలం అపోహ మాత్రమే. కృష్ణార్జునులు యుద్ధానికి వెళ్తున్నటువంటి చిత్రపటం అంటే గుర్రాలు ఆ రథానికి ఉంటాయి కాబట్టి గుర్రాలు ఇంట్లో ఉండకూడదనేటటువంటి అపోహ చాలామందికి ఉంటుంది. కానీ అశ్వం అనేది సమస్త సంపదలకు సంకేతము. ఋగ్వేదంలో దధిక్రావణ అనే సూక్తం కూడా ఉంది.
హయగ్రీవుడు గుర్రంతల ఆకారంలో ఉంటారు. లక్ష్మీదేవి కూడా గుర్రంతల ఆకారం కలిగి అశ్వలక్ష్మిగా ఉంటుంది. గుర్రం సమస్త సంపదలకు సంకేతం. గుర్రం బొమ్మలు ఇంట్లో ఉండటం అనేది అనుకూల ఫలితాలనే కలిగింపజేస్తుంది, ఎలాంటి వ్యతిరేక ఫలితాలను కలిగింపజేయదు. కాబట్టి కృష్ణార్జునులు రథం మీద కూర్చొని యుద్ధానికి వెళుతున్నటువంటి చిత్రపటాన్ని మీ ఇంట్లో హాల్లో పెట్టుకుంటే మీరు ఒక పని అనుకున్నప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మీరు కార్యోన్ముఖులవుతారు, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.